విదేశాల నుంచి వచ్చిన ఐబొమ్మ రవిని హైదరాబాద్ పోలీసులు పట్టుకొని సినిమా పెద్దలతో కలిసి ఓ ఐబొమ్మ రవిని పట్టేసుకున్నామని చెప్పి ఫుల్ ఆనందంగా మీడియా సమావేశం పెట్టారు. ఆ తర్వాత ఆయన కస్టడీలోకి తీసుకున్నారు, విచారించారు, ఇదంతా అయిపోయింది. ఇక నెక్స్ట్ ఐబొమ్మ రవికి బెయిల్ వస్తుంది అని పోలీస్ వర్గాలే చెబుతున్నాయి. ఇవేమి బెయిల్ రాకుండా అడ్డుకునే అంత పెద్ద సెక్షన్లు ఏముండవు, బెయిల్ కూడా వస్తుంది. ఈ క్రమంలో పోలీస్ అధికారులను ఉటంకించుకుంటూ కొన్ని ప్రముఖ పత్రికలు, ఇవి ఇంగ్లీష్ పత్రికలు కూడా ఒక న్యూస్ని క్యారీ చేసుకుంటూ వచ్చి ఆశ్చర్యంగా అనిపించింది. అయితే పోలీస్ విచారణలో ఐబొమ్మ రవి యొక్క తెలివితేటలను, టెక్నాలజీ సాంకేతిక పరిజ్ఞానం మీద తనకున్న పట్టును చూసి ఆశ్చర్యపోయిన తెలంగాణ పోలీసు ఉన్నతాధికారులు పోలీస్ శాఖలోనే ఉద్యోగం ఆఫర్ చేశారు అని, అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇస్తాం, సైబర్ క్రైమ్లో పనిచేయ రవి అని చెప్పి అడిగారు అని. ఈ ఆఫర్ను ఊహించని రవి దాన్ని తిరస్కరించుకుంటూనే పోలీసులకు నాకు అటువంటి ఇంట్రెస్ట్ లేదు, నేను ఇక్కడ పని కూడా చెయ్యను అని చెప్పి తెగేసి చెప్పినప్పుడు పోలీసులు రిప్లైగా, మరి నీ బొమ్మ క్లోజ్ అయిపోయింది, తర్వాత ఇంకేం చేస్తావు నువ్వు, నీ దగ్గర ఉన్నటువంటి మూడు కోట్ల చేంజ్ కూడా మేము సీజ్ చేసేసాం, మరి ఇంకేం చేస్తావు నువ్వు అని చెప్పి అడిగినప్పుడు, నేను మళ్ళీ కరేబియన్ దీవుల్లోకి వెళ్ళి ఐబొమ్మ పేరుతో ఒక లగ్జరీ రెస్టారెంట్ ఓపెన్ చేస్తాను అని, అక్కడ ఆంధ్ర తెలంగాణతో పాటు ఇండియాకి చెందిన ప్రముఖ వంటకాలను ప్రమోట్ చేసి ఈ వంటకాలకు అంతర్జాతీయ బ్రాండ్ తీసుకొని వస్తా, ఐబొమ్మ పేరిట ఒక రెస్టారెంటే ఓపెన్ చేస్తా కరేబియన్ దీవుల్లో అని రవి చెప్పిన సమాధానానికి పోలీసులు షాక్ అయ్యారట. అంటే బెయిల్ రాగానే సరే ఫస్ట్లో కొన్ని కండిషన్లు అని పెడతారు, అవి మళ్ళీ సడలించుకుంటూ వస్తుంది. నెక్స్ట్ ఆయన మళ్ళీ ఇట్లానే విదేశీ పౌరసత్వమే ఉంది ఆయనకు, ఆ కరేబియన్ దీవుల్లోనే ఏదో ఒక దేశ పౌరసత్వం తీసుకున్నారట. ఆ పౌరసత్వంతో చుట్టుపక్కల చాలా దేశాల్లో ఆయన ఉండొచ్చట, వ్యాపారాలు కూడా చేయొచ్చట. సో ఇప్పుడు ఐబొమ్మ పేరుతోనే ఒక లగ్జరీ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేయబోతున్నారట. సరే ఇప్పుడు చెప్పారు నీ బొమ్మ క్లోజ్ అయిపోయింది, తర్వాత ఏం చేస్తావని పోలీసులు అడిగి ఉంటే ఆ ప్రశ్నే తప్పు. ఏం ఈ బొమ్మ క్లోజ్ అయితే ఆయన చూపించాలనుకుంటే ఇంకో బొమ్మ ఇంకో బొమ్మ ఓపెన్ చేస్తాడు కదా. ఆయన అరెస్ట్ చేసి ఉండొచ్చు, విచారించచ్చా, కానీ ఆయన బ్రెయిన్ అయితే దొంగతనం చేయలేరు కదా. ఆయనకున్నటువంటి పట్టుని టెక్నాలజీ సాంకేతిక పరిజ్ఞానంలో అయితే దొంగతనం చేయలేరు కదా. సో ఆయన ఈ బొమ్మ క్లోజ్ అయిపోయి ఇంకో బొమ్మ ఓపెన్ చేసినా విదేశాలకు వెళ్ళి చేయగలిగింది ఏముంటుంది? సరే ఆ పని చేస్తాడు అని చెప్పి అనుకుంటలేము, చేస్తాడని మనం చెప్తలేము. అంటే పోలీసులు ఆ ప్రశ్న అడిగారు అంటుంటే, బట్ రవి సమాధానం కూడా ఆసక్తికరంగానే ఉందిలేండి. ఐబొమ్మ పేరుతో లగ్జరీ రెస్టారెంట్ అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర తెలంగాణ వంటకాలకు బ్రాండింగ్ తీసుకొని వస్తాడట.